ముస్లిం సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రకటించినటువంటి మంత్రి పదవులలో 13.5% జనాభా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి కూడా ప్రకటించలేదని, ఇవే కాకుండా అసెంబ్లీ ఎన్నికల సమయాన ముస్లిం డిక్లరేషన్ ప్రకటించినటువంటి వాగ్దానాలలో ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేదని అన్నారు. ఎన్నికల సమయాన ముస్లిం ప్రజలందరూ ఒక్క తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం జరిగిందని అన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రి పదవులను కేటాయించడంలో ముస్లిం సమాజాన్ని విస్మరిస్తుందని కలలో కూడా ఊహించలేదని, కాబట్టి మున్సిపల్ ఎన్నికలకు ముందు ముస్లిం సమాజానికి కూడా మంత్రి పదవులను కేటాయించి జరిగిన తప్పిదాన్ని సరిచేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని, లేని ఎడల ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి ఎలా అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించామో అదేవిధంగా కాంగ్రెస్ గద్దె నుండి దించడానికి ఒకే తాటిపైకి వచ్చి ఓటును ఉపయోగిస్తున్నామని తెలియజేస్తున్నారని ఈ కార్యక్రమంలో ముస్లిం సంఘాల ఐక్యవేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రప్రథమంగా మేము చెప్పబోయేది ఏంటంటే, పెద్దపల్లి పట్టణ ప్రజలు, సంఘాలు, మా ముస్లిం సంఘం మొత్తం చాలా కోపగ్రస్తులై ఈ ప్రెస్ మీట్ జరపడం జరిగింది. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాడు తెలంగాణ గవర్నమెంట్లో ముస్లింలకు తక్కువ చూపు చూస్తున్నారనే ఉద్దేశంతో మేము అందరం కలిసి రాష్ట్ర ప్రజలు ప్రజానీకం మొత్తంలో మేము ముస్లింలం కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ను గెలిపించడం జరిగింది. కావాలంటే మీరు గతంలో జరిగిన ఎలక్షన్లలో ఏ ఓటు బ్యాంక్ ఎంత ఉందో, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెద్దపల్లి ముస్లిం ప్రజల ఓట్లతో గెలిచినా లేదా అన్నది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి తెలుసుకోండి. ముస్లిం ప్రజలు ఓటు వేయడం వల్లనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో స్థాపించబడ్డది. అటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ముస్లిం ప్రజలకే తక్కువ చూపు చూడడం జరుగుతుంది. మా పరిస్థితులు కూరలో కలియాపాకు లెక్క అయిపోయింది. నేడు మేము తెలంగాణ గవర్నమెంట్లో మాకు నష్టం జరుగుతుందని అంటే ఈ గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. మా పరిస్థితి పెనం నుండి పొయ్యిల పడ్డట్టు అయిపోయింది. కాబట్టి ముస్లిం ప్రజలకు మీరు తక్కువ చూపు చూడకుండా నేడు ఇప్పటి వరకు మీరు ఒక్క మినిస్ట్రీ ఇవ్వలేదు, ఒక్క ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్ జరుగుతుంది. అప్పుడు ముస్లిం ప్రజల ఓట్ బ్యాంక్ ఏంటిది, దాని గురించి మీకు విలువ తెలుస్తుంది. కాబట్టి నేను ముందే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వం నడపాలంటే అందరికీ ఒకే చూపు చూడాలి. మాకు మా ముస్లిం ప్రజలకు మినిస్ట్రీ ఇవ్వాలి. తెలంగాణ గవర్నమెంట్ కంటే మంచిగా మాకు లాభం జరుగుతుంది అనుకున్నాం, కానీ దానికంటే చాలా నష్టం జరుగుతుంది. మీరు మేనిఫెస్టోలో కోరిన వాగ్దానాలు ఒక్కటైనా నెరవేర్చిర్రా ముస్లిం ప్రజల పట్ల చెప్పండి.
సవతి తల్లిలాగా వ్యవహరిస్తున్నారు మీరు. కాబట్టి తస్మా జాగ్రత్త. ముందే చెబుతున్నాం, మేము ముస్లిం ప్రజలందరం ఏకకంఠంగా మీతోటి చెప్తున్నాం. మా ముస్లిం ప్రజల పట్ల మీరు కనుక అన్యాయం చేస్తే రాజకీయంగా అన్యాయం చేయొద్దు. దీనికి మేమందరం ఒకటైతాం. రాబోయే ఎలక్షన్లలో మీకు అంతు చూపెడతాం. కాబట్టి ముందే మీరు తప్పులను సరిదిద్దుకుంటూ మా ప్రజల పట్ల కరెక్ట్ వ్యవహరించాలని కోరుతున్నాం, సభాముఖంగా తెలుపుకుంటున్నాం.
3లో 56,000 మెజార్టీ వచ్చినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారు 2024లో అదే ఎంపీ గారికి 5,000 మెజార్టీ వచ్చింది. అంటే ఇవ్వలేసినట్టండి ఓట్లు. మొత్తం ముస్లిమ్స్ అంతా వన్ సైడ్ వేస్తే మీకు కనబడుతుందా ఈ లెక్క? ఇట్లా 8 స్థానాలు వచ్చినాయి. అదే మొత్తం రాష్ట్రంలో ముస్లింలు వేయకపోతే 0 వచ్చేది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడైనా మారండి, ఈ సవితి తల్లి ప్రేమ పక్కన పెట్టండి. రానున్న రోజుల్లో కనీసానికి 2 మంత్రి పదవులు, ఇంకా ఎన్నో ఎమ్మెల్సీ పదవులు, కార్పొరేషన్ల పదవులు, ఇక్కడ లోకల్లో కానీ స్థానికంగా కానీ అటు రాష్ట్రంలో కానీ జిల్లా స్థాయిలో ఏ విధంగా ఉన్నా ఆ విధంగా వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్లకు కృతజ్ఞతలు కండి. మేం కాదు, మా టైం అయిపోయింది, ముస్లింల రోల్ ప్లే అయిపోయింది అక్కడ చేయడం. మీరు ఇవ్వండి, ఇప్పుడు మీరిచ్చి ముస్లిం సమాజానికి రుణపడి ఉన్నట్టు అని చెప్పుకోండి. రేవంత్ రెడ్డి గారు తాపక మాట మాట్లాడుతున్నారు మీరు, నా పుట్టుక బీజేపీ, నా పెరగడం ఇలా అని. ఏం అసలు ముఖ్యమంత్రి మాట్లాడే మాటలా అండి ఇది? ఇప్పటికైనా ఇక్కడ ఉన్న నేను నాయకులకు చెప్తున్న, కాంగ్రెస్ నాయకులు, ముస్లిం నాయకులకు, మీ ఉన్న లోపల ఉన్న తగాదాలను పక్కన పెట్టి అందరు రాజీనామా చేయండి. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక ఉద్యమ బాట పట్టండి. మీ జరుగుతున్న అవినీతి ఈ ముఖ్యంగా కారణం ఇదే, మన దగ్గర అనైక్యత, ప్రశ్నించే గొంతు లేకపోవడం వల్లనే ఈ విధంగా మనం వెనుకబడి ఉన్నాం. ఇప్పటికైనా దయచేసి మేమందరు ముస్లిం పక్షాన ఒకటే కోరుకుంటున్నాం, రానున్న రోజుల్లో ముస్లిం సమాజానికైనా కనుక చిన్న చూపించినట్లయితే స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. 100కు 100% ఏ విధంగా అయితే మీకు మేము మద్దతు తెలిపినామో అదే విధంగా మిమ్మల్ని కింద దించడానికి కూడా వెనుకాడమని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి అన్ని సంఘాల ముస్లిం మత పెద్దలకు, అలాగే నాయకులకు, మా అన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.